మనం ఒక రేస్లో ఉన్నాం. ఉదాహరణకి ఒక మ్యారథాన్ రేస్ తీసుకుందాం. It's a long race. ఈ రేస్లో జయాపజయాల్ని మనం ఎప్పుడు నిర్ధారిస్తాం? క్రిస్టియన్ రేస్ ఎప్పుడు ఫినిష్ అవుతుంది? రేస్ యాక్చువల్గా eternity, it doesn't end at all. ఆయన చనిపోయిన వారు చనిపోయినను వారు బ్రతుకుదురు. This race never ends. అందుకని మనం we should not see ఈ షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో మనం డిసైడ్ చేయకూడదు. This is not justice for us. Justice for us actually is the Lord actually brings the justice. ఎందుకంటే ఆయన టైం లైన్ వేరు. మనం ఎప్పుడు కూడా ఒక రేస్లో ఒకడు ముందు వెళ్తున్నాడు కాబట్టి వీడు గెలిచాడని అనం ఎప్పుడు. మనం లాంగ్ రేసెస్లో ఎప్పుడైనా సరే we have to wait until the end. So దేవుడి యొక్క టైం లైన్లో మనం పనిచేస్తున్నాం క్రిస్టియన్స్. మనం ఆ లాంగ్ వ్యూ లేకుండా చిన్న వ్యూలోనే మనం తీసుకోవటానికి కాదు. అలాని మనం ఫైట్ ఫర్ జస్టిస్ చేయమని కాదు, మనం ఫైట్ ఫర్ జస్టిస్ చేస్తాం. ఎందుకంటే దేవుడు అపాయింట్ చేసినటువంటి అథారిటీస్, చంద్రబాబు నాయుడు గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, వీళ్ళు దేవుడు అపాయింట్ చేసినటువంటి లీడర్స్. వీళ్ళు కింగ్ ఆఫ్ కింగ్స్. వీళ్ళ రాజు వాళ్ళు అంగీకరించినా అంగీకరించకపోయినా సరే వాళ్ళ రాజు యేసు ప్రభు. ఆయన యొక్క ఎక్స్పెక్టేషన్ ఏంటో తెలుసా? ఆయన పవర్ని వాళ్ళకి ఇచ్చాడు. ఇదిగో ఈ పవర్ని తీసుకొని మీరు ప్రజల్ని షెపర్డ్స్ లాగా రూల్ చేయండి మీరు, అంటే కాపరుల్లాగా రూల్ చేయండి మీరు. దేశం మొత్తం కూడా ఏ విధంగా అయితే గొర్రెల్ని మనం ఎంత షెపర్డ్ ఎంత ప్రెషియస్గా చూడాలో, ఎంత విలువైనటువంటి వాళ్ళుగా చూడాలో, అంత విలువైనటువంటి వాళ్ళుగా మీరు మీ దేశాన్ని చూసి పరిపాలించండి అని వాళ్ళకి అధికారాన్ని ఇచ్చాడు దేవుడు. వాళ్ళు అధికార దుర్వినియోగం చేస్తే దేవుడు చూస్తూ ఊరుకునేటువంటి వాడు కాదు. He brings them to justice. ఇక్కడ మాత్రమే కాదు జస్టిస్, ఇటర్నల్ జస్టిస్. హిట్లర్ ఏమనుకున్నాడంటే షూట్ చేసుకొని తొందరగా నేను I take an exit route అనుకున్నాడు. No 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 you have to take the eternal route. ఎందుకంటే జీవము కలిగినటువంటి దేవుని చేతిలో పట్టు బహుభయంకరము. హిట్లర్స్ ఎండ్ అయిపోలేదు, it is still there, the end is still there for him. నేనేమంటున్నానంటే our God is eternal. So మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన దేశ నాయకులు నిజంగా దేవుడిచ్చినటువంటి అధికారాన్ని చక్కగా వినియోగించాలని, షెపర్డ్స్ లాగా వినియోగించాలని మనం ప్రార్థన చేయాలి వాళ్ళ కోసం. వాళ్ళు ఒకవేళ దేవుని న్యాయాన్ని, నీతిని ఒకవేళ దాన్ని తారుమారు చేసేటువంటి పరిస్థితిలో ఉంటే మనం క్రిస్టియన్స్గా దేవుని యొక్క నీతిని యాక్చువల్గా మనం ఎత్తి పట్టుకొని మనం చూపించాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం మనం నిజంగానే ప్రొటెస్ట్ చేయొచ్చు, దానికోసం మనం నిజంగానే పోరాడచ్చు, కానీ దేవుని యొక్క మార్గంలో పోరాడాలి. నా చేయి తీస్తే నేను ఇంకొక రెండు చేతులు తీస్తాను అనేది లెమెక్ది బైబిల్లో. That's not Christian way. Christian way ఏంటంటే we got to show దేవుని కోర్టులో బాల్ ఉంది అనేటువంటిది మనం ఆ కాన్ఫిడెన్స్తో, ఆ భరోసాతో మనం ఏం చేస్తామంటే జస్టిస్ అనేటువంటి దానికోసం మనం లేచి ఒక కాన్షియన్స్గా, మనస్సాక్షిగా మనం లేచి నిలబడతాం. సంఘము దేశానికి మనస్సాక్షి, కాన్షియన్స్ లాంటిది.
ఆ అన్యాయం యాక్చువల్గా హిందువులకు జరిగినా సరే, ఆ అన్యాయం యాక్చువల్గా ముస్లిమ్స్కి జరిగినా సరే, ఆ అన్యాయం సిక్కులకు జరిగినా సరే, జైనులకు జరిగినా సరే, క్రైస్తవులకు జరిగినా సరే, సంఘం యాక్చువల్గా లీడర్స్కి ఎత్తి పట్టుకొని చూపించాలి. ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు, నీతికి కర్త, నీతి సూర్యుడు ఈ నీతిని ఇస్తున్నప్పుడు మీరెందుకు నీతి మీరుతున్నారు అనేటువంటిది ఎత్తిపట్టి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎత్తిపట్టి చూపించినప్పుడు కొంతమంది నాయకులు వాళ్ళ గుండెల్లో గుచ్చుకొని వాళ్ళు రిపెంటెన్స్తో లేకపోతే భయంతో వాళ్ళ నీతిని చేయొచ్చు. లేకపోతే కొంతమంది ఆ నీతిని క్రష్ చేసేయాలి, నీతిని చూపించడానికి ఎంత ధైర్యం అని చెప్పేసి వాళ్ళ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళ నాయకుల్ని చంపేసేటువంటి పరిస్థితిలో కూడా రావచ్చు. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అలా చేసినటువంటి తరుణంలో వాళ్ళు ఎవరికి రెస్పాన్సిబుల్లో తెలుసా? జీవం కలిగినటువంటి దేవుని చేతిలో కూర్చోవడానికి రెడీ అవుతున్నారు వాళ్ళు.